Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ రవ్వ లడ్డు. ఎటువంటి షుగర్ పాకం పట్టుకోకుండా మెత్తగా నోట్లో వెన్నలా కరిగిపోయే దీపావళి స్పెషల్ రవ్వ లడ్డు ఎలా చేయాలనో మీతైతే షేర్ చేస్తాను. వారం రోజులు మనం బయట పెట్టినా కూడా గట్టి పడకుండా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ రవ్వ లడ్డు సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డు ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. చూడండి ఎంత బాగుందో సాఫ్ట్గా మనం వారం రోజులు బయట పెట్టినా కూడా గట్టి పడకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేశానో రవ్వ లడ్డు దీపావళికి మీరు కూడా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. రవ్వ లడ్డూలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. ఇక్కడైతే నేను అరకిలో రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ. మనం ఉప్మా చేసుకుంటాం కదా ఆ రవ్వ. చూడండి నేనైతే ఒక అరకిలో తీసుకున్నాను. మన ఇష్టం తినేదాన్ని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. అరకిలో రవ్వకి అయితే నేను ముప్పావు కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. మీరు స్వీట్ తినే పని అయితే ఇంకొద్దిగా ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నాను. ఒక రెండు మూడు యాలక్కలు తీసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు నెయ్యి అయితే కావాలి. ఇక్కడైతే పచ్చి కొబ్బరి కొన్ని సన్నలుగా ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే బాదం పప్పు, ఎండు ద్రాక్ష, జీడిపప్పు అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది, మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోండి. ఇక్కడైతే ఒక అర గ్లాస్ అయితే పాలు తీసుకున్నాను. చిక్కటి కాచి చల్లార్చుకున్న పాలు తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఒక మిక్సీ గిన్నెలోకి షుగర్ని యాలక్కల్ని వేసుకొని షుగర్ని మిక్సీ పట్టుకోవాలి. షుగర్ ఎంత అని నేను చెప్పలేను, మీరు స్వీట్ని బట్టి తినేదాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి ఈ విధంగా అయితే షుగర్ని మిక్సీ పట్టి వేసుకోవాలి. కొద్దిగా బరగ్గా ఉన్నా ఏం కాదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ షుగర్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని ముందుగా ఇప్పుడు మనం రవ్వ, ఈ జీడిపప్పు ఇవన్నీ ఫ్రై చేసుకుందాం నెయ్యితో. స్టవ్ వెలిగించుకొని ఇలాంటి ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి, అప్పుడే మనకి బాగుంటుంది రవ్వ ఫ్రై చేసుకునేదానికి. ఇక్కడైతే ఒక రెండు స్పూన్లు అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని కొద్దిగా నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు పచ్చి కొబ్బరి ప్లేస్ ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, తురుముకొనైనా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. తినేటప్పుడు నెయ్యి స్మెల్తో బాగా దోరలుగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. హైలోనే ఫ్రై చేసుకోవచ్చు, ఏం కాదు. మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనం తినేటప్పుడు మధ్య మధ్యలో పచ్చి కొబ్బరి తగులుతుంటే బాగుంటుంది. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుని ప్లేట్లోకి వేసేసుకుందాం.
అన్నీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకునేటప్పుడు మంటని తగ్గించుకోవాలి, ఎందుకంటే జీడిపప్పు త్వరగా కలర్ చేంజ్ అయిపోతుంది, మాడిపోతుంది. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బాదం పప్పు వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండు ద్రాక్షలు కూడా వేసేసుకుందాం. అన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ త్వరగానే ఫ్రై అయిపోతుంది, చాలా సింపుల్గానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇవన్నీ ఫ్రై చేసుకుని ఇవి కూడా తీసుకొని ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం. అన్నీ తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇంకా మిగిలిన నెయ్యి కూడా ఇందులోకి వేసేసుకుందాం. కావాలంటే ఇంకొద్దిగా వేసుకోండి, నెయ్యి బాగుంటుంది. నేనైతే ఇక్కడ నాలుగు స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత మనం తీసి పెట్టుకుని రవ్వ అంతా ఇందులోకి వేసేసుకొని మంటని మీడియంలో పెట్టుకొని మంచి కలర్ వచ్చే వరకు మంచి అరోమా వస్తుంది. బాగా మనం రోస్ట్ చేసుకోవాలి. రవ్వని మంచి స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా మంచి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఓ ఫైవ్ మినిట్స్, ఐదు ఆరు నిమిషాలు పడుతుంది. బాగా ఇలా ఫ్రై అయ్యేసరికి చూడండి, ఇంకా కొద్దిగా కలర్ బాగా చేంజ్ అయింది కదా, ఇంకా కొద్దిగా బాగా మనకి చేంజ్ అవ్వాలి. అప్పుడే మనకి రవ్వ లడ్డు బాగుంటుంది. మనం రవ్వ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే లడ్డూలు అంత బాగుంటాయి. మనకు రవ్వ సరిగా ఫ్రై అవ్వకపోతే మనకి స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది రవ్వ లడ్డు. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకొని నాకు ఐదు ఆరు నిమిషాలు అయితే పట్టింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత కొద్దిగా లైట్గా వేడి ఉండేటప్పుడు మనము ఇందులోకి షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, పౌడర్ ఇందులోకి వేసేసుకోవాలి. అంత ఒకసారి వేసుకోకుండా చూసుకొని వేసుకుందాము. నేనైతే ఒక సగం వేసుకున్నాను. ఒకసారి కలిపేసి మళ్ళీ మనం టేస్ట్ చూసుకొని కావాల్సి ఉంటే వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి వేసుకోవాలి. నేను జీడిపప్పు అయితే వేయటం లేదు, ఎందుకంటే మనం పాలు పోసుకుంటాం కదా, మెత్తబడిపోతాయి, అందుకని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి షుగర్ పౌడర్ వేసుకొని రవ్వలో బాగా ఇలా కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. రవ్వకు షుగర్ అంతా పట్టేటట్టు కలిపేసుకొని స్పూన్ తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా టేస్ట్ చేసి చూసాను, కొద్దిగా షుగర్ తగ్గింది అనిపించింది. ఇంకా షుగర్ పౌడర్ అయితే వేసుకున్నాను. చాలా బాగుంటుంది. మనం వారం రోజులు బయట పెట్టినా కూడా రవ్వ లడ్డు సాఫ్ట్గానే ఉంటుంది. ఇప్పుడు మనం కాచి చల్లారి పెట్టుకున్న గోరువెచ్చని పాలు, తిక్కగా ఉండే పాలు వేసుకోవాలి, పలుచగా ఉండేది కాకుండా కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి బాగుంటుంది. రవ్వ నానుతుంది, ఎక్కువ పోసుకోకూడదు. మనకి ఇలా ఉండ పట్టుకుంటే లడ్డూలాగా ఈ విధంగా రావాలి.
ఇంకొద్దిగా చల్లుకుందాము. కొద్ది కొద్దిగా చల్లుకుంటూ కలుపుకోవాలి. చూడండి, తిక్కుగా ఉండే పాలు అయితే తీసుకున్నాను. అంత ఒకసారి బాగా పాలంతా మనకు కలిసి షుగర్ అంతా కలిసిపోయింది. చూడండి, ఇలా ఉండ పట్టుకుంటే ఉండలాగా వస్తుంది కదా లడ్డులాగా. ఇప్పుడు ఒకసారి అంతా ఈ విధంగా నొక్కేసి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకున్నామంటే రవ్వ పాలంతా పీల్చుకొని కొద్దిగా నానుతుంది. మనం బాగా ఫ్రై చేసాం కదా, రవ్వ బాగా నానుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూత తీసి బాగా అయితే రవ్వ అయితే నానిపోయింది చూడండి. మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండాలి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. చూడండి, పొడి పొడిగా వస్తుంది కదా, మనం ఎక్కువ పాలు పోసుకుంటే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది. చూడండి ఎంత బాగుంది. ఈ విధంగా అయితే ఉండాలి. నాకు అర గ్లాస్ పాలు కూడా పట్టలేదు, కొద్దిగానే వేసుకున్నాను. ఇప్పుడు అంతా ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. రవ్వ మిశ్రమం అంతా తీసేసుకొని ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదా, ఇన్ని పక్కన వేసేసుకొని ఈ లడ్డూలోకి ఒక్కొక్కటి పెట్టుకొని లడ్డూలు చుట్టేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఇందులో కావాల్సింటే మీరు అన్నీ ఇందులోనే వేసుకొని కలిపేసుకోవచ్చు. నేను పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి పైన పెట్టుకొని లడ్డూలు చుట్టేసుకుంటాను. ఇందులో నెయ్యి ఉండిపోయింది, నెయ్యి అంతా ఇందులోకి తీసేసుకున్నాను. ఒకసారి అంతా బాగా ఇలా కలిపి పెట్టేసుకొని కలిపేసుకొని చూడండి, ఇలాంటి పెద్ద పెద్ద సైజులో చేసుకుంటాను. మీకు నచ్చిన సైజులో చేసుకోండి. జీడిపప్పు, ఎండు ద్రాక్షలు ఇలా పైన పెట్టుకుంటూ ఇలా లడ్డూలు చుట్టేసుకోవాలి. ఎక్కువ మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా, పచ్చి కొబ్బరి వేసాం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, మంచి పెద్ద లడ్డూలు అయితే చేశానని ఎంత బాగా అయితే వచ్చిందో. ఇలా చేసుకుని లడ్డూలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, పెద్ద లడ్డూలు అయితే చేసుకున్నాను. పైన జీడిపప్పు ఇలా పెట్టుకొని లడ్డూలు చుట్టుకోండి. మనం అంతా దాంట్లో వేసి కలిపేసామనుకో అంతా కలిసిపోతుంది. ఇలా పైన ఒక్కొక్క జీడిపప్పుని ఇలా పెట్టుకుంటూ లడ్డూలు చేసుకోవాలి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. వారం రోజులు మనం బయట పెట్టినా కూడా గట్టి పడకుండా చాలా బాగుంటుంది, ఎటువంటి షుగర్ పాకం పట్టుకోకుండా. చూడండి, రవ్వ లడ్డు అయితే అయిపోయింది. దీపావళి స్పెషల్కి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. ఇంకా నా ఛానల్లో మోతీచూర్ లడ్డు ఉంది, బెల్లంతో చేసిన రవ్వ లడ్డు ఉంది, చూడండి. అవి కూడా మీరు నా ఛానల్లో ఉంది. చూడండి ఎంత బాగా అయితే ఉందో. ఇప్పుడు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్గా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు రెండు మూడు వారాలు కూడా నిలవ ఉంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగొచ్చింది. నా స్టైల్లో నేను ఎలా చేశానో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Bye, thank you for watching.